నేటి స్వాములు ఎలా ఉన్నారు, నేటి బాబాలు ఎలా ఉన్నారు? అనిత్యాని శరీరాని అందరి సొమ్ములు నాకే రాని. ఈ రోజు ఈ రోజుల్లో స్వాముల వారి సూత్రం ఇదే. నాయన, అనిత్యమైంది ఈ దేహము అనిత్యము, ఈ ఐశ్వర్యాలు అనిత్యము, నీ ఇల్లు అనిత్యము, కాబట్టి అనిత్యం అనిత్యం కాబట్టి నా దగ్గర ఎక్కువ పేయి అంటే. అనిత్యాని శరీరాని అందరి సొమ్ములు నాకే రాని. కూర్చుంటే దక్షిణేవు, నిలబడితే దక్షిణేవు, ఊగులాడితే దక్షిణేవు, చేయి పైకెత్తితే దక్షిణేవు, చేయి కింద పెడితే దక్షిణేవు, నోరు ఊపితే దక్షిణేవు, నోరు మూసుకుంటే దక్షిణేవు, దక్షిణ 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 దక్షిణలోనే ఉన్నారు. ఏం స్వాములు ఇట్లా ఉన్నారంటే, అయ్యో ప్రతి ఒక్కరూ దక్షిణలో ఉన్నారు, నాదేనా అంటాడు స్వామి. ఆఫీస్లో పోండి దక్షిణ కావాలి అంటాడు. అండర్ the table, table కింద చేయి పెడతాడు దక్షిణ ఇమ్మంటే. మరి నేను ఎవడైనా తక్కువ తిన్నోడు తీసుకుంటే ఏమైందయ్యా, నీకెలా కడుపుమంట, నీవు తీసుకో, దక్షిణ తీసుకో. ఈ రీతిగా గురువు అంటే ఎట్లా? గుకారస్తంధకారస్తు రుకారస్తన్ నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్ గురురీత్య విధీయతే. రెండే అక్షరాలు గు రు అని. గు అన్నటువంటి అక్షరం మనలో ఉన్నటువంటి అంధకారాన్ని సూచిస్తుంది. రు అన్నటువంటి అక్షరం ఆ అంధకారాన్ని నాశనం చేసే జ్యోతిని చూపిస్తుంది. ఎవడైతే అజ్ఞానమని అంధకారాన్ని నాశనం చేసి జ్ఞాన జ్యోతిని వెలిగిస్తాడో వాడే గురువు. అయితే చాలా మంది ఏం చేసినారంటే, పెట్టుబడి లేని వ్యాపారము ప్రపంచంలో ఏదుంది అంటే గురువు యొక్క పనే. దీనికి క్యాపిటల్ ఏమేమేమేమి అవసరమే లేదు. ఇది నాలుగు మంచి శ్లోకాలు, నాలుగు మంచి మాటలు నేర్చుకుంటే అయిపోయాయి.
గురుమార్గాన్ని ఎంత అపహాస్యానికి తీసుకుపోతున్నారు. ఈరోజు ఇదే గురువేషాలతో విదేశాలకు పోయి మోసాలు చేసి, వంచనలు చేసి ఈ భారతదేశ యొక్క దేశం యొక్క ఔన్నత్యాన్ని ఎంత హీనమైనటువంటి స్థానానికి దిగజారు. అందుకే ఆచరణ కావాలి. గడ్డం విడిచినంత మాత్రాన గురువు కాలేడు, కాషాయ బట్టలు వేసినంత మాత్రాన గురువు కాలేడు. అమల్ సే జిందగీ బంతీ హై జన్నత్ భీ జహన్నం భీ, కాఫీ అప్నే ఫితరత్ మే న నూరి హై న నారీ హై. ఆ ఆచరణ కావాలి. ఆచరణవంతుడు అడవిలో ఉన్నప్పటికీ వాడు కొనియాడబడతాడు. ఆచరణ లేనటువంటి వాడు ఆ నగర మధ్యంలో ఉన్నప్పటికీ విమర్శింపబడతాడు.